హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో రాత్రి మనకి రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన మార్కెటింగ్లో ఐదు ముఖ్యమైన స్ట్రాటజిక్స్ అని చెప్పి ఆయన అయితే ఒక వీడియో పెట్టడం జరిగింది. అంటే మార్కెట్ చేయడంలో ఒక ఐదు రకాల డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రాటజీలు ఉంటాయి, వాటిలో ముఖ్యమైన ఐదు అని చెప్పారన్నమాట. వాటి గురించి మాట్లాడుకుందాం. దాన్ని బట్టి మనకు కూడా మార్కెటింగ్లో ఏ రకమైన మార్కెటింగ్స్ ఉంటాయనేది ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా నిన్న దాదాపు పదిహేడు వందల పైగా కామెంట్స్ అయితే పెట్టారని, నేను జస్ట్ వెయ్యి కామెంట్స్ దాటించండి చాలా అన్నాను. చాలామంది ఫౌండర్స్ అయితే నాకు చాలా రకాలుగా సపోర్ట్ చేయడానికి అయితే కామెంట్స్ పెట్టారు. చాలామందికి కామెంట్స్ పెట్టడం రాకపోయినా ప్రయత్నం చేశారు నిన్న మాత్రం. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. మ్యాక్సిమం అందరికీ కూడా నేనైతే thank you అని రిప్లై ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇచ్చాను. మీకు పక్కన కామెంట్స్ కూడా స్క్రోల్ అవుతున్నాయి, చూసుకోవచ్చు. మహా అయితే ఒక నాలుగైదు కామెంట్స్ మాత్రమే నో అంటే నేను చెప్పే సబ్జెక్ట్ వాళ్ళు కొద్దిగా నెగిటివ్గా అనిపిస్తుంది అన్నారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా నేను చెప్పే సబ్జెక్టు పాజిటివ్గా, అది కూడా రియల్గా ఉందన్నమాట. పాజిటివ్ అంటే లేనిది ఉన్నట్టు చెప్పడం కాదని, ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అదే మనం పది మందికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అలాగే ఇంకా కొంతమందికి నా వల్ల ఇబ్బంది కలుగుతుందంట. నిజంగా నా వల్ల అయితే నేను ఎవరికి ఇబ్బంది కలగాలని కోరుకోను. ఒకవేళ నా వల్ల నిజంగా మీకు ఇబ్బంది కలిగితే, నా వీడియోల వల్ల మీకు ఇబ్బంది కలిగినా, నా మాటల వల్ల మీకు ఇబ్బంది కలిగినా దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే పర్సనల్గా నేను ఎవరిని టార్గెట్ చేసో ఎవరిని ఇచ్చేసో నేను ప్రతి వీడియోలో చెప్తా అన్నమాట. ఎవరిని టార్గెట్ చేసి నేను చెప్పట్లేదు, ఎవరిని ఉద్దేశించి నేను చెప్పట్లేదని. బట్ అవతల వాళ్ళు వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను ఫీల్ అయ్యి కొంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారన్నమాట. కాబట్టి నేనైతే ఏం చేయలేను దానికి. కాబట్టి నా వల్ల నిజంగా మీరు ఇబ్బంది పడినట్టయితే క్షమించండి, ఓకేనా. మనం ఇంకా టాపిక్లోకి వెళ్దామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను మిగతా బిజినెస్ల గురించి కానివ్వండి, మిగతా వాటి గురించి కానివ్వండి, మెయిన్ ఆన్ పేజ్కు సంబంధించిన సబ్జెక్ట్ ఉన్న వీడియోలు అయితే పెట్టను. అవసరమైతే నా రెండో ఛానల్లో పెడతాను, లేదంటే సపరేట్ వీడియో పెడతా. ఎందుకంటే మన చాలామంది ఫౌండర్స్ నాకు పర్సనల్గా ఫోన్లో వాళ్ళకి మీరు టార్గెట్ అవుతున్నారండి, ఇలాగా వాళ్ళు కూడా కొంతమంది సైడ్ బిజినెస్లు చేసుకుంటున్నారు. కొంతమంది లీడర్స్ కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, అందరూ సైడ్ బిజినెస్లు చేసుకున్నారు. కానీ వాళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారంటే సపరేట్గా వీడియో పెడుతున్నారు. మీరు ఆన్ బేస్ సబ్జెక్ట్ లాస్ట్లో నిమిషం రెండు నిమిషాలు వేరే దాని గురించి చెప్పినా మన ఫౌండర్స్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆన్ బేస్ సబ్జెక్ట్ చెప్పే వీడియోలో లాస్ట్లో చెప్పొద్దు, సపరేట్గా వీడియో పెట్టండి, లేదా సపరేట్ ఛానల్ అయినా పెట్టండి అన్నారు. కాబట్టి మీకు నేను గౌరవం ఇచ్చి ఈ రకంగా అయితే చేయడానికి ప్రయత్నం చేస్తానండి. ఆల్రెడీ నేను ఒక పద్నాలుగు పదిహేను రోజులు బట్టి అయితే చెప్పడం లేదు. బట్ ఏంటంటే అవకాశాలు అనేవి అందరికీ ఉంటాయి కాబట్టి నేనైతే సపరేట్ వీడియో ఇదే ఛానల్లో సపరేట్ వీడియో పెడతా. ఆన్ ప్లేస్ అనే పేరు వాడకుండా, ఆన్ ప్లేస్ అనే తంబ్లర్ వాడకుండా, లేదా నా సెకండ్ ఛానల్లో పెడతా. ఒక నా సెకండ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఆ లింక్ అనేది కింద ఇస్తానండి. ఏదైనా వీడియోస్ అనేవి సెకండ్ ఛానల్ వస్తాయి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పటికే కొంచెం లేట్ అయింది. ముందుగా ఏంటంటే మనకి మార్కెటింగ్లు అనేవి చేసే దాంట్లో ఒక ఐదు రకాల ముఖ్యమైన మార్కెటింగ్స్ ఉంటాయని రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు. అలాగే ఇక్కడ మనం ఇంకోటి గమనించాల్సింది ఏంటంటే మన రెడ్ సార్ యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు, అలాగే క్రిస్ జాన్సన్ సార్ యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు అనేవి వాళ్ళు రీసెంట్గా మార్చడం జరిగిందన్నమాట. మీరు అక్కడ పేర్లు చూసుకోవచ్చు. వాళ్ళ ఛానల్ పేర్లు ఏంటనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క ఛానల్ పేరు అంటే నేను నెవర్ స్టాప్ డ్రీమ్స్, అంటే ఇక్కడ నేను తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేశాను చూడండి, కలలు కనడం ఎప్పుడు ఆపద్దు. ఈ పేరు మీద అయితే ఆయన ఛానల్ పేరు మారింది. ఆ కలలు అనేది ఎవరు? రెడ్ రెఫర్ అనమాట. ఓకేనా. అలాగే క్రిస్ జాన్సన్ సార్ యొక్క ఛానల్ పేరు కూడా మారిందండి. ఆయన ఛానల్ పేరు ఏం పెట్టారంటే the future is clear Chris Johnson అని పెట్టారు. అంటే భవిష్యత్తు అంతా కూడా స్పష్టంగా ఉంది క్రిస్ జాన్సన్సి క్రిస్ జాన్సన్ది అన్నట్టుగా ఆయన అయితే పెట్టడం జరిగింది అనమాట. వీళ్ళిద్దరూ కూడా ఛానల్ పేర్లు అయితే మార్చారు. ఓకేనా. ఇది కూడా ఒకసారి చెప్పేద్దాం అనుకున్నాను, అందుకే అది కూడా మీకు చెప్తున్నా. కాబట్టి ఇక్కడ సొంతంగా మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు, అంటే మన సొంత బిజినెస్కి మనం మార్కెటింగ్ చేసుకునే పద్ధతి ఒకటి ఉంటుంది, కార్పొరేట్ స్టైల్లో మార్కెటింగ్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది. దేనికైనా సరే ఒక ఐదు రకాల కీ మార్కెటింగ్ స్ట్రాటజీలు ఉంటాయన్నమాట. ఇందులో ముఖ్యంగా మొదటి ఏంటంటే మనం చూసేది, అంటే కాంటాక్ట్ మార్కెటింగ్ అంటారన్నమాట. అంటే మన రోడ్డు మీద ఏదైనా బోర్డింగ్స్ చూస్తాం కదండి, ఫ్లెక్సీలు చూడడమో లేకపోతే ఏదైనా వీడియోలు చూడడమో, ఇవన్నీ కూడా కాంటాక్ట్ మార్కెటింగ్ అంటారు. మనం చూసి వాటిని మార్కెటింగ్ చేసేదాన్ని కాంటాక్ట్ మార్కెటింగ్, మన కన కళ్ళు కనబడేలాగా చేసేదాన్ని. ఇంకోటి ఏంటంటే social media marketing. Social media అంటే ఫేస్బుక్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, ఈ రకంగా కూడా మార్కెటింగ్లు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈమెయిల్ మార్కెటింగ్ అంటే మెయిల్స్ ద్వారా కూడా మార్కెటింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ మార్కెటింగ్, అంటే మనం గూగుల్ ఏదైనా సెర్చ్ చేస్తే మనదే పైన కనబడేలాగా చేసుకోవడం అన్నమాట. అది సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ అవుతుంది. అదేవిధంగా ఇన్ఫ్లుయెన్స్ మార్కెటింగ్ అనేది కూడా ఉంది, అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మార్కెటింగ్ చేసే పద్ధతి. ఇదంతా కూడా మీకు ఒకసారి క్లియర్గా చెప్తా, అంటే దేనికి ఏ రకంగా మార్కెటింగ్ ఉంది, ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అని కూడా మనం తెలుసుకోవాలి. నెంబర్ వన్ మనకి కాంటాక్ట్ మార్కెటింగ్. కాంటాక్ట్ మార్కెటింగ్ అంటే ఎవరైనా సరే మన బిజినెస్గా బిజినెస్ అనుకోండి, షాప్ ఉంటుంది కాబట్టి మన షాప్ కాసి వెళ్ళినప్పుడు అనుకోకుండా మన ఫ్లెక్సీ చూసినా లేకపోతే మన బిల్ బోర్డ్స్ చూసినా పలానా ఈ షాప్లో పలానా ఈ వస్తువు దొరుకుద్దా అని చెప్పి అనుకుంటారు. కానీ ఈ కాంటాక్ట్ మార్కెటింగ్ వల్ల మైనస్ ఏంటంటే కేవలం మన షాప్ దగ్గరికి వచ్చి మన కాస్త చూస్తేనే, అంటే మన షాప్ కాస్త చూస్తేనే వాళ్ళకి మన ఫ్లెక్స్ కనబడిన తర్వాతే మన షాప్ అని తెలుస్తుంది. దానికన్నా ముందు మన షాప్ అనేది ఇక్కడ తెలియదు అన్నమాట. కాబట్టి ఇది ప్లస్ ఏంటంటే చూసినా కానీ షాపు పలానా ఏంటనేది తెలుస్తుంది, దానికి తగ్గ సామాన్లు ఏం కొనాలన్నా దానికి తగ్గ ఏదైనా జరగాలన్నా మార్కెటింగ్ అనేది జరుగుతుంది. బట్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు చూడాలి, చూడకపోతే అది ఫెయిల్ అవుతుందన్నమాట. నెంబర్ వన్ మీకు కాంటాక్ట్ మార్కెటింగ్ గురించి క్లారిటీ అనుకుంటున్నారు. నెంబర్ టూ ఏంటంటే social media marketing. Social media marketing అనేది మామూలు కాదండి. సోషల్ మీడియాలో ఏదైతే ట్రెండింగ్లో ఉందో, అంటే ఒక ఫుడ్ ఫుడ్ బ్లాగర్స్ కానివ్వండి, అంటే ఫుడ్ కోసం చేసే బ్లాగర్స్ కానివ్వండి, ట్రావెలింగ్స్ బ్లాగర్స్ కానివ్వండి, అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కాంట్రవర్సీ వీడియోలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం. రెగ్యులర్ బేస్లో మనం స్క్రోల్ చేసేటప్పుడు షార్ట్స్లో చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి దీంట్లో బిజినెస్ మార్కెటింగ్ అనేది కూడా మనకి చాలా వస్తూ ఉంటాయి.
ఆ రకంగా కూడా మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే సోషల్ మీడియా ద్వారా కూడా మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్, ఏదైనా సరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఈ రకంగా చేసుకోవచ్చు. దీనివల్ల కూడా ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ కాంటాక్ట్ మార్కెటింగ్ అంటే వచ్చి చూస్తేనే తెలుస్తుంది. ఇదేంటంటే సోషల్ మీడియాలో వాళ్ళు డైరెక్ట్గా అక్కడ చూసి మన కాంటాక్ట్ అయ్యి ఆ రకంగా కూడా మన దగ్గర ఏదైనా సరే వాళ్ళ వస్తువు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. నెంబర్ త్రీ ఏంటంటే జీమెయిల్ మార్కెటింగ్, అంటే మెయిల్ మార్కెటింగ్ అన్నమాట. మెయిల్ మార్కెటింగ్ అనేది గతంలో ఓల్డ్ టెక్నాలజీ అండి. అంటే గతంలో మెయిల్స్ వచ్చిన కొత్తలో మెయిల్స్ ద్వారా ఏదైనా ఒక దాని గురించి వాళ్ళు పంపించడం. ఇప్పుడు కూడా మనకి చాలా మెయిల్స్ వస్తూ ఉంటాయి, బ్యాంక్స్ నుంచి కానివ్వండి, సినిమాస్ నుంచి కానివ్వండి. ఇంకా కొన్ని మంచి మెయిల్స్ వస్తాయి, కొన్ని ఫేక్ మెయిల్స్ వస్తాయి. అంటే ఏది మంచిది ఏది జంక్ మెయిల్ అనేది కూడా మనం కనిపెట్టలేమన్నమాట. కాబట్టి ఆ విధంగా అయితే ప్రజెంట్ ఉంది. కాబట్టి మార్కెటింగ్లో మన జీమెయిల్ మార్కెటింగ్ అనేది కొద్దిగా తగ్గిందన్నమాట గతంలో కన్నా పోలిస్తే. ఇప్పుడు జీమెయిల్ వాడేవాళ్ళు అవసరానికి వాడుతున్నారు తప్ప జీమెయిల్ అనేది ఎందుకు యూజ్ చేయాలని తెలియదు. ఎందుకంటే గతంలో చిన్న ఫోటో పంపించుకోవాలన్నా, వీడియో క్లిప్స్ పంపించుకోవాలన్నా, పీడిఎఫ్స్ పంపించుకోవాలన్నా, టెక్స్ట్ పంపించుకోవాలన్నా ఏదైనా మెయిల్స్ ద్వారా జరిగేది అన్నమాట. కానీ ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో మనం అంతా కూడా వాట్సాప్ లాంటివి, ఇన్స్టాగ్రామ్ లాంటివి ఇలాంటివి వాడుతున్నాం. కానీ మెయిల్ మార్కెటింగ్ అనేది కొద్దిగా తగ్గింది. బట్ ఏంటంటే ప్రతిదానికి మెయిల్ అవసరం. ఎందుకంటే మనం యూట్యూబ్ చూడాలన్నా మెయిల్ ద్వారా లాగిన్ అవ్వాలి, ప్లే స్టోర్ కావాలన్నా మెయిల్ ద్వారా లాగిన్ అవ్వాలి. ఈ రకంగా కొన్ని వాటికి మెయిల్ అనేది అవసరం అన్నమాట. దేంట్లో రిజిస్టర్ చేసుకోవాలన్నా మెయిల్ అనేది అవసరం. బట్ ఏంటంటే మెయిల్ మార్కెటింగ్ గతంలో ఉన్నంత అడ్వాన్స్గా అయితే ఇప్పుడు లేదు. ఓకేనండి, దీంట్లో మైనస్ అయితే ప్రజెంట్ ఇది. ఇంకా నెంబర్ ఫోర్ ఏంటంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ మార్కెటింగ్ అంట. సెర్చ్ ఇంజిన్ అంటే ఇప్పుడు ఆన్పాసివ్ అని ఎవరైనా టైప్ చేశారనుకోండి, టక్ అని చెప్పి పైన వచ్చే విధంగా ఉండాలి. అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, అంటే కొన్ని సెకండ్స్లోనే పైన వచ్చేలాగా ఉండాలి. అలా ఉండాలంటే దాన్ని ఎక్కువ మంది సెర్చ్ చేయాలి, అంటే ఎక్కువ మంది దానికోసం తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాలి. ఇంట్రెస్ట్ చూపించినప్పుడు మాత్రమే ఆ సెర్చ్ ఇంజిన్ అనేది ఫాస్ట్గా అది డెవలప్మెంట్ అవుతుంది, ఫాస్ట్గా యాక్యురేట్గా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి సెర్చ్ ఇంజిన్ అనేది ప్రతిదానికి ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఆన్పాసివ్ అని కొట్టిన తర్వాత మనకు ఒక ఇరవై ముప్పై వెబ్సైట్లు వచ్చిన తర్వాత లాస్ట్లో ఎక్కడో ఆన్పాసివ్ వచ్చింది అనుకోండి, యూజ్ ఉండదు. అంటే ఆన్పాసివ్ అని కొట్టకుండా పైన వచ్చే విధంగా చేయాలన్నమాట. అదే సెర్చ్ ఇంజిన్ మార్కెటింగ్ అన్నమాట. అంటే ఆటోమేటిక్గా మనం సెర్చ్ చేయగానే టక్మని మన పేరు వచ్చేలాగా చేయాలి. ఇది ఒక ఆప్షన్, ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ కింద మనం లెక్కేసుకోవచ్చు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది మన యాస్ సార్ కూడా గతంలో చేసింది అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మార్కెటింగ్ చేయడం. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే పాటలు పాడేవాళ్ళు కానివ్వండి, డ్యాన్సులు వేసేవాళ్ళు కానివ్వండి, లేదా పెద్ద పెద్ద సెలబ్రిటీలు కానివ్వండి, వీళ్ళందరితో మన కంపెనీ గురించి చెప్పిస్తే ఆటోమేటిక్గా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట. మన కోకోకోలా ఎరీనాలో సాంగ్స్ గింగ్స్ పాడించారు అప్పుడు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. కోకోకోలా ఎరీనా దాంట్లో సాంగ్స్ లాంటివి కానివ్వండి, మిగతా అన్నీ కూడా పాడించడం జరిగింది. అప్పుడు కూడా మనకి హ్యూజ్గా ట్రాఫిక్ అనేది వచ్చింది. అంటే ఎక్కువ మంది మన వెబ్సైట్ చూడడానికి కానివ్వండి, చెక్ చేయడం కానివ్వండి, ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. కాబట్టి ఈ ఐదు రకాల మార్కెటింగ్లు అనేవి ప్రతి ఒక్క కార్పొరేట్ సంస్థ వాడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఓన్గా అంటే ఎవరికైతే సొంత వ్యాపారాలు ఉన్నారో వీరు కూడా వాడతారన్నమాట. రెడ్ సార్ ఆయన పద్ధతిలో అయితే చెప్పారు, కానీ మనకు అర్థమయ్యే పద్ధతిలో మనం ఈజీగా తెలుసుకునే పద్ధతిలో నేనైతే ప్రతిదాన్ని విడమర్చి అయితే మీకు చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి మార్కెటింగ్లో ఐదు రకాల మార్కెటింగ్లు ఉన్నాయి. ఐదు రకాల మార్కెటింగ్లు కూడా మనకు ప్రతిదీ అవసరమే. కానీ ఏంటంటే కొన్ని ప్లస్లు ఏ రకంగా ఉంటాయో ఆ మార్కెటింగ్ వల్ల మైనస్లు కూడా కొన్ని వాటిలో ఉంటాయన్నమాట. కాబట్టి దానికి అనుగుణంగా మనం ప్రతిదాన్ని యూస్ చేసుకుంటే దాంట్లో ప్లస్లు అనేవి పెరిగే కొలది మనకి మార్కెటింగ్ స్ట్రాటజీ పెరుగుతుంది. దాని ద్వారా ఒక హ్యూజ్ ట్రాఫిక్ అంటే ఎక్కువ మంది జనాలు మన కాసి అట్రాక్ట్ అయ్యి మన బిజినెస్ యొక్క ప్రొడక్ట్స్ని వాడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మాట దీని యొక్క సారాంశం. ఓకేనండి, మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి చెప్తున్నానండి, నేను ఎవరిని కూడా ఎప్పుడు కూడా నా పేరు పెట్టి తిట్టినా సరే నేను ఎప్పుడు వాళ్ళ పేర్లు పెట్టి ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే ఒకళ్ళ పేర్లు చెప్పుకొని ఎదగాల్సిన అవసరం అయితే మనకు లేదండి. ఏదైనా సరే నా ఓన్గానే చెప్తాను. అందుకే నా లైవ్స్లో కూడా మ్యాక్సిమం ఫౌండర్స్ని మాత్రమే లైవ్లోకి తీసుకోవడం జరుగుద్ది. Thank you, thank you all.